మంచిగా పట్టుకోరే కదలని.
ఏ తాత, ఏం చేస్తానవు, ఏం చల్తానవు?
గారెలు గారెలు గారెలకు మందు చల్లుతాను.
ఏం మందు అది గోమార్లకైతే?
తోటకు తోటకు వచ్చే మందు.
ఈ తోటలో కొట్టే మందును ఒక పశువులకు చల్లుతారా? నీకేమైనా బుద్ధి ఉన్నదా? దానికి బుట్టి కూడా పెట్టకుండా చల్లుతారా?
దేహలే వెనకటి సంది మేము చేస్తలేము అనే గోర్లు ఒక్కటే తన్నుకు పోతే ఎరికేనా నీకు?
ఏ వదిలే.
అరే ఏ ఏ ఎత్తెత్త పదుతానట నీకేమెరక గోర్లకు మందు ఉన్నదా? మరి మందు ఏంటో చెప్పు. అరే ఏంద్రా లచ్చులు, ఈయన ఇప్పుడు వచ్చి ఇచ్చులు కచ్చకాయలని చెప్తాను ఏందే? నేను మొదటి నుంచి చేస్తాను ఇదే పని.
కాదు తాత, ఈ ముడతపిండి రాయడం వల్ల దానికి ఏమైనా పుండ్లు గిట్ల ఉంటే లేని ఇబ్బంది అయితే చర్మ వ్యాధులు వస్తాయి. అది కనుక నాకినట్లయితే దాని ప్రాణానికే ఇబ్బంది కలుగుతుంది.
ఏ బుచ్చి పెడుతును ఇప్పుడు కొద్దిగా అయితే బుచ్చి పెడుతును, ఏం కాదు.
అట్లా అసలే చేయొద్దు. దానికి ఒకటి మంచి పవర్ఫుల్ ఇంజెక్షన్ ఉంటుంది. ఆ ఇంజెక్షన్ కనుక తీసుకొచ్చి చేసినట్లయితే దాని గోమార్లు పీడుదులు అన్ని లేకుండా పోతాయి.
ఆహాహాహా. అంటే ఇప్పుడు ఈ గోర్లకు కూడా మందు ఉంటుందా? సూది మందు.
ఉన్నది.
అరే మరి గోర్లకు మందు ఉందన్న సంగతి మాకు ఎవరు చెప్పకపోయా, మరి నాకేమెరకను?
మీరు డాక్టర్ దగ్గరికి పోయి అడిగితే విషయం చెప్తారు. నీ సొంతంగా నువ్వే చేసుకోబడితివి. వాళ్ళు ఎట్లా చెప్తారు? నీ దగ్గరికి వచ్చి చెప్తారా? నువ్వు పోయి గోమార్లు ఉన్నాయి ఇవి ఎట్లా అని చెప్పేసి అని అంటే,
ఏ ఆర్ఎంపీ డాక్టర్లు కూడా చూస్తారా దీన్ని?
లేదు లేదు, పశువుల డాక్టర్ దగ్గరికి పోయి కనుక ఈ గోమార్ల గురించి అడిగితే వాళ్ళు చెప్తారు. నీ వైద్యం నువ్వే చేసుకోబడితివి, నీకెట్లా తెలుస్తుంది ఈ మందులు ఉన్నాయి సంగతి?
తెలియదు తెలియదు.
మీరు ఇట్లా చేసుకోకుండా మీరు డాక్టర్ను సంప్రదించితే ఆయన ఏం మందులు ఉన్నాయి, ఎట్లా వాడాలి, ఏం చేయాలని చెప్పేసి చెప్తారు. బూటాక్స్ అనేది ఒక మందు దొరుకుతుంది. ఆ మందు తీసుకొచ్చి నీళ్ళల్లో కలిపి ఓ గుడ్డ అందుకొని పశువును మొత్తం తడిపేసి ఓ గంట తర్వాత దాన్ని కడిగినట్లయితే ఇవి లేకుండా పోతాయి. అట్లా ఒక మూడు నాలుగు సార్లు చేసుకోవాలి.
అచ్చా.
వాటికి నాకకుండా బుట్టి పెట్టుకోవాలి. ఇవి ఈ రిస్క్ అంతా ఎందుకు అని అనుకున్నట్లయితే దానికి ఒకటి ఐవర్మెక్టిన్ అనే ఇంజెక్షన్ ఉంటుంది, సూది మందు ఉంటుంది.
సూది మందు.
ఆ సూది గాంక వేసినట్లయితే దాని యొక్క పశువు యొక్క బ్లడ్ చేదెక్కి వారం రోజులల్లా మొత్తం దానికి ఉన్న గోమర్లు పీడితులు మొత్తం లేకుండా చనిపోతాయి. ఈ ఇంజెక్షన్ కూడా డాక్టరు ఆధ్వర్యంలో వేయించుకోవాలి. సొంత నిర్ణయాలు తీసుకొని వేయించొద్దు.
ఏమి ఏం సూది మందు అది?
ఐవర్మెక్టిన్ అనే ఇంజెక్షను దొరుకుతుంది. ఎంత వంద నూట యాభై పెడితే అది కూడా వస్తుంది. దాంతో అయ్యే పోతుంది.
అంతేనా? అరే మరి మనకు తెలియదా? ఆ సూది వేస్తే ఇప్పుడు ఆవు శరీరంలో ఉన్న రక్తం అంతా సేదెక్కి మొత్తం గోర్రని రాలిపోతాయా?
గోమార్లు అన్నీ రాలిపోతాయి. ఆ రక్తాన్ని తీ పీల్చు పీల్చుకోలేవు ఇక, అవి మొత్తం చనిపోతాయి అవి.
బా ఈ ముచ్చట మాకు తెలియక నేను ఒక ఆరు నెలల కిందటను దుజ్జకు మొత్తం గజ్జలల్లా సంకలల్లా మొత్తం గో మన ముడతపిండి రుద్దితే అది నాకి జీవిపోయిందో పాపం.
అట్లా చేయొద్దు. ఇది ఏంటంటే ఈ అవగాహన లేని చేయడం వల్ల, పనుల వల్ల ఇగో ఇబ్బంది అయితే వాటి ప్రాణానికే ముప్పు జరుగుతుంది.
పనులు ఇంకా ఇంకా మన మా తండల వాని పేరేందో ఉండే, వాడు గజ్జి మందు రుద్దిండో గజ్జి మందు రుద్దిండు, దానికి మొత్తం గోమార్లు అన్ని గజ్జలలో పట్టి రక్తాన్ని పీల్చుక తాగుతానే అని అది మొత్తం ఆవు బక్కగా అయిపోయింది.
ఈ తెలియని కథ.
మరి గోమార్లు రక్తాన్ని పీల్చితే మొత్తం బక్కగా అయిపోయి మేత మేత లేదు. ఇక వాడు దాన్ని చూసి ఏం చేసింది ఎరికైనా, ఈ గజ్జి మందు పెడితే మొత్తం రాలితే అనుకొని ఆ గజ్జి మందును ఒక గుడ్డతోటి ముంచిండు, దాన్ని గజ్జలలో రుద్దితే ఆ గజ్జలలో తోలంతా మొత్తం పలిగి మొత్తం పేలికలు పేలికలు ఊసిపోయింది.
అట్నే జరుగుతుంది.
పాపం దాని బీజ మళ్ళీ డాస్కర్ వచ్చి దాన్ని సరి చేసిండు. కానీ మంచి ముచ్చట చెప్పిన సురేందర్ సారు, లేకుంటే ఆగమే ఐదు. అరే మరి మనకు తెలియదా, తెలియక మరి ఆగమే ఐదు. రేపు తెచ్చేయరా అది మరి
పట్టుకొస్తా, రేపు పట్టుకొచ్చి చేపిద్దాం.
కొంచెం మంచి ముచ్చట చెప్పిన మంచిది మంచిది.
ఓకే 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 తాత.
అది ఆగమైదు. పాప ఇప్పు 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 ఇక ఇప్పు ఇంత మరి నువ్వు డాస్కర్ నన్న పోయి అడగాలనే తెలియలేదా నీ బతుకుల కట్టా.